అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మీ కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఆకస్మిక ధన లాభానికి కూడా అవకాశం ఉంది. రాదనుకొని వదిలేసుకున్న డబ్బు చేతికి అందుతుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సలహాలు సూచనలు బాగా కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ప్రోత్సాహకాలు అయితే లభిస్తాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. గృహ వాహనాల కొనుగోలు మీద దృష్టి పెడతారు. ఆరోగ్యంలో మెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇతరులకు మీరిచ్చే సలహాలు సూచనలు బాగా ఉపయోగపడతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు అధికార యోగం కనిపిస్తుంది. ఈ రోజు మీకు వృత్తి ఉద్యోగ రంగాల్లో ఉన్న వారికైతే పని ఒత్తిడి కాస్త పెరుగుతుంది. ఉద్యోగంలో తొందరపాటి నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. ముఖ్యమైన పనులు వ్యవహారాలు సానుకూలంగా పూర్తవుతాయి. ఆర్థిక సమస్యలు బాగా తగ్గుముఖం పడతాయి. ఒకటి రెండు మీరు వ్యక్తిగత సమస్యల నుంచి కూడా బయటపడతారు. అనేక మార్గాల్లో ఆదాయం అనేది పెరుగుతుంది. ఇతరులకు సహాయం చేయగల స్థితికి మీరు చేరుకుంటారు. ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. ఆవేశాలకు పోకండి, ఇది సమయం కాదు. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ప్రేమ వ్యవహారాలు రొటీన్గా సాగిపోతాయి. ఉత్తర నక్షత్రం వారికి అనుకూలాలు అనేవి పెరుగుతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే అనుకూలమైనటువంటి రోజుగా తెలుస్తుంది. లాభదాయకంగానే గడిచిపోతుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో కూడా ప్రాధాన్యంగా బాగా పెరుగుతుంది. ఇక ప్రాధాన్యం అధికారులకు కూడా బాగా దగ్గర అవుతారు. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. బాధ్యతలను లక్ష్యాలను సకాలంలో పూర్తి చేయడం జరుగుతుంది. వ్యాపారాల లాభాలను లాభాలకైతే అసలు లోటు ఉండదు. ఇక విద్యార్థులు అయితే మంచి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య అరవై ఐదు మరియు లక్కీ కలర్ అయితే పసుపు. ఇక నేటి పరిహారంలో జిల్లేడు చెట్టు వేరుని మీ ఇంటి ముందు గుమ్మానికి తగిలించండి. ఈ విధంగా చేయటం వలన మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి నెగటివిటీ తగలకుండా ఉంటుంది. మీకు అంతా శుభం కలుగుతుంది. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.